ఎస్కోట నియోజకవర్గం పరిధిలో ఉన్న జిందాల్ అల్యూమినియం కర్మాగారంకు 2008లో చేసిన భూసేకరణ వివాదం రోజు రోజుకి రాజకీయ రంగు పులుముకుంటుంది. గత ప్రభుత్వ హయాంలో జరిగిన తప్పిదాలు నేడు పారిశ్రామిక అభివృద్ధికి ఆటంకంగా మారింది. జిందాల్ నిర్మాణానికి భూసేకరణ చేసి నాటికి ప్రభుత్వం 2010లో కర్మాగారం నిర్మాణానికి భూమిని అప్పగించింది. నేటికి 17 ఏళ్లు కావస్తున్న పరిశ్రమ నిర్మాణానికి ఒక్క ఇటుక కూడా వేయలేదు. దీంతో ఎంతో ఆశతో భూములు ఇచ్చిన రైతులు ఆశలు అడియాసలయ్యాయి. అయితే 2024లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో ఎంఎస్ఎంఈ యూనిట్లు ఏర్పాటు చేసి చిన్న పెద్ద తరహా పరిశ్రమలు ఏర్పాటు చేసి స్థానికంగా ఉన్న నిరుద్యోగ యువతి యువకులకు 2 లక్షల మందికి ఉపాధి అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో ఎంఎస్ఎంఈ యూనిట్లు రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా ఎస్కోట్లో నిర్మాణం కాకుండా ఉన్న జిందాల్ భూమిలో జిందాల్ యాజమాన్యం ప్రభుత్వ సమన్వయంతో ఎంఎస్ఎంఈ యూనిట్లు ఏర్పాటు చేయాలనే లక్ష్యంతో సుమారు 70 ఎకరాల్లో 10 కంపెనీలతో ఒప్పందం కుదుర్చుకున్న ప్రభుత్వం అక్కడ భూమిని చదును చేసే కార్యక్రమం ప్రారంభించడంతో ఇక్కడ రాజకీయ రంగు పులిమేందుకు ప్రయత్నాలు ప్రారంభం అయ్యాయి. అయితే అందులో భాగంగా గత వారం రోజులుగా జిందాల్ భూములపై రాజకీయ నాయకులు తమ ఉనికిని చాటుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇందులో భాగంగా స్థానిక సంస్థల్లో ఎమ్మెల్సీ రఘురాజు నేతృత్వంలో కొంతమంది రైతులకు తమకు న్యాయం చేయాలని కోరుతూ రోడ్డు ఎక్కి నిరసన చేపడుతున్నారు. జిందాల్ పరిశ్రమలకు భూములు ఇచ్చి నష్టపోయామని, యాజమాన్యం మాకు మోసం చేసిందని, మా భూములు మాకు ఇవ్వగలని డిమాండ్ చేస్తూ నిరసనతో చేస్తున్న రైతుల్లో 90% మంది నాడు కంపెనీ ఇచ్చిన నష్టపరిహారం తీసుకున్న వారే అనేది విమర్శలు వినిపిస్తున్నాయి. ఇక 2013 పారిశ్రామిక చట్టం ప్రకారం పరిశ్రమలకు ఇచ్చిన భూమిలో 5 లోపు పరిశ్రమ నిర్మాణం చేయకపోతే ఆ భూమిని రైతులకు అప్పగించాలని నిరసనకారులు వాదన.
పరిశ్రమ పెడితే ఉద్యోగాలు వస్తాయని, అలాగే షేరు వాటాదానం ఇస్తారని, ఉద్యోగాలు షేరు ఇస్తారని రైతుల ఆశించి ఇచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇంతవరకు 18 సంవత్సరాలు కావచ్చినప్పటికీ పరిశ్రమ లేదు. ఎన్నో వాగ్దానాలు, బూటకపు వాగ్దానాలు చేసి ఆ వాగ్దానాలన్నీ దొంగలో తొక్కి పరిశ్రమ లేదు, ఉద్యోగాలు లేవు, షేర్లు లేవు. అందుకే అప్పుడు చెప్తున్నాము, ఇప్పుడు చెప్తున్నాము, పరిశ్రమకు మేము.
2008 నుంచి ఇప్పటికి 18 సంవత్సరాలు అవుతుంది. కానీ అప్పటి నుంచి ఉన్న భూములు ఏ అయితే రైతులు నష్టపరిహారం చెల్లించలేదు కాబట్టి అప్పటి నుంచి ఇప్పటి వరకు రైతులు నష్టపోయారు కాబట్టి అప్పటి నుంచి ఇప్పటి వరకు నష్టపరిహారం చెల్లించాలి. ఎవరి దగ్గర అయితే బలవంతంగా భూములు తీసుకు.
పరిశ్రమలు ఏర్పాటు చేస్తే యువతి యువకులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి అని స్థానికుల్లో దీర్ఘకాలిక ఉన్న ఆశ. స్థానికుల్లో ఉన్న ఆశలు నెరవేరే సమయం ఆసన్నమవుతున్న సమయంలో ఇలా అడ్డంకులు రావడంతో ఇది కాస్త రాజకీయ పార్టీల మధ్య రగడగా మారింది. దీంతో పరిశ్రమల నిర్మాణం జరగాలని, మా ప్రాంతంలో నిరుద్యోగ యువతి యువకులకు ఉపాధి అవకాశాలు కల్పించాలని డిమాండ్ చేస్తూ ఓ ప్రాంతానికి చెందిన రైతులు జిందాల్ కార్యాలయం వద్ద నిరసనను వ్యక్తం చేస్తున్నారు. దీంతో ఇరు వర్గాలకు రాజకీయ పార్టీలు సంఘీభావం వ్యక్తం చేయడంతో ఈ ప్రాంతంలో గందరగోళ పరిస్థితి నెలకొంది. రోజుకొకరు నిరసన శిబిరాలు వద్దకు వచ్చి అనాలోచితమైన ప్రకటనలు చేసి నాయకులకి సంఘీభావం వ్యక్తం చేయడంతో ఎప్పుడు ఏమి జరుగుతుందో అని ఉత్కంఠ నెలకొనడంతో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు ముందస్తు చర్యల్లో భాగంగా బందోబస్తును ఏర్పాటు చేశారు.
మనం జిందాల్ భూములు లెవెల్ గవర్నమెంట్ లెవెల్ చేయిస్తుంది. రేపు ఒక 10 కంపెనీలు ఇక్కడ శంకుస్థాపన కార్యక్రమం త్వరలో పెడుతుంది కాబట్టి ఆ నేపథ్యంలో చేస్తుంది. అయితే ఇప్పుడు ఏవైతే నిర్వాసికులు ఇంకా మనకి 41 మందికి నేరుగా నేను తెలుసుకున్న ఇవాళ 41 మందికి డబ్బులు ఇవ్వాల్సి ఉంది. కానీ ఆ 41 మందికి డబ్బులు ఇవ్వాల్సిన పరిస్థితి ఏ రకంగా ఉందంటే భూమి ఒకరి పేరుని, సాగు ఒకరి పేరుని ఈ రకంగా ఉండడం వల్ల ఏ రకంగా వాళ్ళకి డబ్బులు మనం పే చేయాలనేది డిపార్ట్మెంటు సందిగ్ధంలో ఉండి ఒక ఆలోచనకి ఇవాళ రేపో వచ్చి వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చే బాధ్యత ఎట్టి పరిస్థితుల్లో గవర్నమెంట్ తీసుకుంటుంది. మాట్లాడడం జరిగింది ఇవాళ ఉదయం ఫోన్ల ద్వారా. 2-3 రోజుల్లో వాళ్ళకి పేమెంట్ ఏ రకంగా ఇవ్వగలం, ఏ రకంగా మనం వాళ్ళని సంతృప్తి పరచగలం, వాళ్ళ ఇబ్బంది లేకుండా చూడగలం అనే ఆలోచనతో ఇవాళ రేపు యంత్రాంగాన్ని కదిపి యంత్రాంగం అంతా అదే పని మీద ఉండి ఒక 2-3 రోజుల్లో వాళ్ళకి ఏ రకంగా సహాయపడగలం అనేది క్లియరెన్స్ వస్తుంది. వాళ్ళకి ఏ రకమైన ఇబ్బంది రాదు. రైతులకు ఇబ్బంది వస్తే మేము అందరం ఒప్పుకోము. ఎట్టి పరిస్థితుల్లో పట్టుకొని ఆ రైతులకు న్యాయం జరిగే వరకు మేము పోరాడతాం.
కూటమి ప్రభుత్వం జిందాలకు సేకరించినటువంటి భూములు ఏవైతే నిరుపయోగంగా ఉన్నాయో ఈ భూముల్లో ఎంఎస్ఎంఈ పార్కుని ఏర్పాటు చేసి భూ నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వారి కుటుంబాల్లో ఉండేటటువంటి యువతకి ఉపాధి హామీ కల్పించాలనేటటువంటి ఒక మంచి ఆలోచన కార్యాచరణ తీసుకొని ముందుకు వచ్చి ఇక్కడ జిందాలకు సేకరించినటువంటి భూములు ఏవైతే ఉన్నాయో సుమారుగా 1166 ఎకరాల భూమిని గడిచిన 16 సంవత్సరాలుగా ఇక్కడ నిరుపయోగంగా ఉన్నది. ఇక్కడ ఉండేటటువంటి నిర్వాసితులకు ఎటువంటి కుటుంబం ఇక్కడ కల్పించడం జరగలేదు. ఈరోజు ఇక్కడ సుమారుగా ఒక 10 కంపెనీలకి ఉపాధి 10 కంపెనీలకి ఇక్కడ భూమిని ఇచ్చి ఈ కంపెనీల ద్వారా సుమారుగా ఒక 10,000 మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి ఉద్యోగ అవకాశాలు కలిగించేటటువంటి ఆలోచనతో విజయనగరం జిల్లాలో పారిశ్రామిక అభివృద్ధిని ముందుకు తీసుకుని వెళ్ళాలి అనేటటువంటి ఆలోచనతో జిల్లా మంత్రివర్యులు కానీ, అలానే నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కానీ, అలానే కూటమి ప్రభుత్వంలో ఉండేటటువంటి పెద్దలు, రాష్ట్ర పెద్దలు అందరూ కలిసి ఈ ఆలోచన చేసి ఈ నిర్వాసితులకి కుటుంబాలకి కూడా ఉపాధి అవకాశాలు కల్పించాలి. 16 సంవత్సరాలుగా ఎటువంటి హామీ కూడా ఇక్కడ లేకుండా భూమంతా నిరుపయోగంగా ఉంది అనేటటువంటి ఆలోచనతో ఇక్కడ కంపెనీలని పెట్టి ముందుకు తీసుకెళ్లాలి అనేటటువంటి ఆలోచన ఏదైతే చేస్తున్నారో.
అన్యాయం జరిగిందని న్యాయం చేయాలని కోరుతూ కొంతమంది రైతులు విజయనగరం జిల్లా కలెక్టర్ నిర్వహించే ప్రజా సమస్యల పరిష్కార వేదికలో దరఖాస్తు చేయడంతో జిల్లా కలెక్టర్ అంబేద్కర్ విచారణ చేసేందుకు విచారణ అధికారిని నియమించారు. కలెక్టర్ అంబేద్కర్ ఆదేశాల మేరకు విచారణ అధికారి నిన్న జిందాల్ పరిశ్రమకు కేటాయించిన భూమిని, అలానే ప్రస్తుతం ఎంఎస్ఎంఈ యూనిట్ల కోసం కేటాయించిన స్థలాన్ని పరిశీలించిన విచారణ అధికారి పీజీఆర్ఎస్లో ఫిర్యాదు చేసిన రైతుల వద్దకు వెళ్లి వారు ఇచ్చిన స్టేట్మెంట్ను రికార్డ్ చేసి రైతుల నుంచి సమాచారాన్ని అడిగి తెలుసుకున్నారు. ఇరు వర్గాల వాదనలు విన్న విచారణ అధికారి నివేదికను జిల్లా కలెక్టర్ అంబేద్కర్కు సమర్పించనున్నారు.
ఇది చిన్న ఆర్జీ రావాల్సి వచ్చింది, లేకపోతే రాదు.
నష్టపరిహారం కాదు సార్, ఏదైనా ఇండస్ట్రీ పెట్టాలంటే 5 సంవత్సరాల లోపు కట్టి చూపించాలి.
6వ తారీఖున జరిగిన పీజీఆర్ఎస్లో ఒక పిటిషన్ రావడం జరిగింది. దాన్ని జిల్లా కలెక్టర్ గారి ద్వారా పీజీఆర్ఎస్లో జనరల్ మేనేజర్ డిఐసి విజయనగరంకి తగు విచారణ జరిపి తగు చర్యలు తీసుకోమని వచ్చిందండి. దాని విషయమై నేను ఇవాళ మా అసిస్టెంట్ డైరెక్టర్ గారితో కలిపి, ఫీల్డ్ ఆఫీసర్ గారితో కలిపి ఇక్కడికి రావడం జరిగింది. ఈయన పిటిషన్ ఏంటంటే, ఈయన భూమి జిందాల్ది కాదు, కానీ వాళ్ళు వచ్చేసి మొత్తం ఎవాక్యుయేట్ చేస్తున్నారని అన్నారు. ఇది రెవెన్యూకి సంబంధించింది కాబట్టి మా తాలూకా రిపోర్టుని మళ్ళీ జిల్లా కలెక్టర్ గారికి వెనక్కి పంపించడం జరుగుతుందండి. కరుణాకర్.